అమూల్య విశ్వక్ మధ్య ప్రేమ వ్యవహారం నడిపింది వల్లి అని భద్రావతి చెప్పటంతో వల్లి చెంప పగలకొట్టి బయటకు గెంటేసిన చందు. ఇదంతా ఎలా జరిగిందో వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీద ఇక విశ్వకైతే అమూల్య దగ్గరకు వచ్చి, నీ వెనక ఎవరో ఉన్నారు, ఎవరో చెప్పటం వల్లే నువ్వు మెళ్ళో తాళి వేసుకుని ఇంట్లో అడుగు పెట్టావు, వాళ్ళెవరో ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. అయితే ఈలోపు నువ్వు నేనే నీ మెళ్ళో తాళి కట్టాను అన్నావు కాబట్టి ఇక నేను నీకు భర్తని, నువ్వు నాకు భార్యవి, ఇక మనం కాపురం చేయడం ఒక్కటే మిగిలింది అంటూ అమూల్య మీద మీదకి వస్తూ ఉంటే అమూల్య కోపంతో విశ్వక్ని గెంటేసి అక్కడున్న ఫ్రూట్ కటింగ్ నైఫ్ని తీసి విశ్వక్ని బెదిరిస్తుంది. నువ్వు నాకంటే వైలెంట్గా ఉన్నావేంటే బాబు అంటూ బయటికి పారిపోతాడు విశ్వక్. ఇక ఇక్కడేమో హాస్పిటల్లో నర్సులు మాట్లాడుకుంటూ ఉండడం విని చందుకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు హార్ట్ స్ట్రోక్ రాని మనిషి సడన్గా ఇంత హార్ట్ స్ట్రోక్ ఎందుకు వచ్చింది అని నర్సులు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకొక ఆమె కూతురు వల్లంట, ఎవరో శత్రువుల కొడుకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందట, అందుకోసమే హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పి మాట్లాడుకోవడంతో ఇక చందు కోపం తట్టుకోలేక ఇదంతా జరగడానికి కారణం అమూల్యే, అమూల్యని వదిలిపెట్టను అంటూ బయలుదేరుతాడు. ఈలోపు తిరుపతి ఎంత ట్రై చేసినా ఆపలేకపోతాడు. ఇంకా ఈ ధీరజ్ వచ్చి ఏమైంది మామ అంటే తిరుపతి జరిగింది చెప్పేసరికి ఇక చందుని ఆపడానికి ధీరజ్ వెళ్తాడు, కానీ చందు ఆగడు. ఈలోపు ధీరజ్ మళ్ళీ తను కూడా బండి తీసి బయలుదేరతాడు. ఇక్కడేమో వల్లి వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి కూర్చుని టిఫిన్ తింటూ ఉంటుంది. అది నర్మద కంటపడుతుంది. చిరుతపులు వచ్చిందే అని చెప్పని అంటే, చిరుతపులు ఇక్కడికి ఎందుకు వస్తుంది అమ్మా అని చెప్పని అంటుంది వల్లి. చిరుతపులు అంటే ఎవరో కాదే నర్మద, నర్మద చూస్తోంది అని చెప్పేసి అనగానే అయిపోయాను, ఇంకేముంది దొరికిపోయాను దేనికి అనుకుంటూ గబగబా టేబుల్ కిందకి దూరుతుంది. ఇక నర్మద అయితే ఇదేంటి వల్లి అక్క ఎందుకు టేబుల్ కిందకు దూరుతుంది అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. వెళ్ళి చూసేసరికి అక్కడ వల్లి టేబుల్ కింద దాక్కుని ఉంటుంది. ఇక అక్కడ గట్టి క్లాసే పీకుతుంది నర్మద అయితే. మనుషులు ఏమైపోయినా పర్వాలేదు, మా తిండుంటే చాలు అని చెప్పేసి కూర్చుని తింటున్నారా సిగ్గు లేకుండా అని చెప్పని అంటుంది. ఇక ఇక్కడ చందు చాలా స్పీడ్గా చాలా కోపంగా ఇంటి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి భద్రావతి ఇంటి గేట్ తలుపు తంతూ ఉంటాడు. తంతూ ఉన్నటువంటి చందుని చూసి, ఏ ఏంట్రా ఎందుకు ఏదో కొంపలు మునిగిపోయినట్టు అలా గేట్లు తంతున్నావు అని చెప్పని అనగానే, కొంపలు మునిగిపోవటం కాదే భద్రావతి, నా చెల్లెల్ని నీ మేనల్లుడితో ట్రాప్ చేయించి పెళ్లి చేయించావు కదే అని చెప్పని అంటూ ఉంటే, ఏరా ఒళ్ళు ఎలా ఉంది, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీకేంటే మర్యాద ఇచ్చేది, నీకేంటి అసలు మర్యాద ఇచ్చి మాట్లాడేది, నా చెల్లెల్ని పిలు, పిలవే అమూల్యని అని చెప్పని అంటూ, అమూల్య రా బయటికి రా అమూల్య, నీ వల్ల నాన్న ఎంత అవమానపడుతున్నాడో చూద్దుగానిరా, అక్కడ నాన్న చావు బతుకుల మధ్య ఎలా పోరాటం చేస్తున్నాడో చూద్దుగానిరా, ఈ వెధవని పెళ్లి చేసుకోవటానికి కుటుంబ పరువు మొత్తం తీసేసావు కదా అమూల్య, బయటికి రా అమూల్య అని చెప్పని అంటూ ఉంటే, అసలు నీ చెల్లెలు నా తమ్ముడితో ప్రేమ వ్యవహారం నడుపుతున్నప్పుడు ఎక్కడికి పోయావురా నువ్వు అంటుంది భద్రావతి. ఆ విషయం నాకు ముందు తెలిసినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా నీ మేనల్లుడిని చంపి వాడి పేగులు మెళ్ళో వేసుకుని ఉండేవాడిని తెలుసా భద్రావతి అని అంటూ ఉంటే, అందుకేరా అలాంటివేవీ జరగకుండా చాలా జాగ్రత్తగా నడపాల్సిన కథంతా నడిపించాను. పనిగట్టుకుని కావాలని చెప్పి నీ చెల్లిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకునేలా చేశాను. ఏం చేస్తావరా ఇప్పుడు అంటుంది భద్రావతి. ఏ భద్రావతి, నిన్ను వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పని అంటూ ఉంటే అమూల్య గబగబా కిందికి వస్తుంది. అన్నయ్య ఎందుకు ఇక్కడ అల్లరి చేస్తున్నావు అంటే, అల్లరి చేస్తున్నట్టుందే నీకు, అల్లరి చేస్తున్నట్టుందా? ఏ నాన్న నిన్ను పద్ధతిగా పెంచలేదా? నీకు కావలసినవి ఏవి ఇవ్వలేదా? ఎందుకే ఇలాంటి ద్రోహం చేశావు అని అంటూ ఉంటే, అది కాదన్నయ్య, ఏం జరిగిందో నీకు తెలీదు అంటూ ఉంటుంది. ఏం తెలియాలే నాకు, ఏం తెలియాలి నాకు? ఇంత కథ నడిపించావు, ఇంతలా చేశావు, ఇప్పుడు కుటుంబం పరువు మొత్తం తీసేశావు, ఇప్పుడు నువ్వు వెళ్ళి హాయిగా నీకు కావలసిన వాడితో కూర్చున్నావు అని అంటూ ఉంటే, జరిగింది నీకు తెలియదన్నయ్యా అంటూ ఉంటుంది అమూల్య. ఏంటి ఇంకా దాచిపెడుతున్నావు? ఓహో, మీ అన్నయ్య కాపురం పోతుందని చెప్పి దాచిపెడుతున్నావా? అవసరం లేదు, వాడి కాపురం పోవటం కూడా రామరాజు గుండె పగలడానికి ఒక కారణం కావాలి అని చెప్పని అంటుంది భద్రావతి. నీకు దండం పెడతా, నువ్వు కామ్గా ఉంటావా పెద్దమ్మ అని అంటే, ఎవరే పెద్దమ్మ నీకు అని అనగానే, ఓహో నిన్ను పేరుతో పిలవాలా? ఏ భద్రావతి కామ్గా ఉంటావా అంటుంది అమూల్య. నీకెంత ధైర్యమే, నన్ను పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పని అంటే, పేరుతో పిలిస్తే పిలవద్దంటున్నావు, వరుస పెట్టి పిలిస్తే పిలవద్దంటున్నావు, ఎలా పిలవాలి నిన్ను? ఏయ్ ఓసేయ్ అని పిలవమంటావా అంటుంది అమూల్య. అసలు నువ్వేనా అమూల్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పి చందు అంటే, ఏంటన్నయ్య ఏంటి ఈ వీళ్లకు మర్యాద ఇవ్వాలంటావా అని అంటూ ఉంటే, అంత ఇష్టం లేని దానివి ఇంటికి ఎందుకు కోడలువయ్యావు, ఎందుకు వాడిని పెళ్లి చేసుకున్నావు అని అంటే, అదేరా చందు, నేను చెప్పబోతోంది వినాలి కదా నువ్వు. అసలు అది ఇంటికి ఎలా కోడలయ్యిందో, ఎలా విశ్వక్ని పెళ్లి చేసుకుందో ఇవన్నీ నీకు తెలియాలి. అసలు దానికి కారణం ఎవరో తెలిస్తే మీ నాన్న కంటే ముందు నీ గుండె పగిలిపోతుందిరా అంటుంది. ఇక భద్రావతి చెప్పబోతూ ఉండగా, ఇక ఆపుతావా ఆపుతావా మహాతల్లి, నడు లోపలికి అని అంటూ ఉంటే, ఏయ్ సేనా ఏంట్రా నీ కోళ్ళు నా మీద పెత్తనం చేస్తోంది అని అనేసరికి, చూడమా ఆడపిల్ల మీద చేయి చేసుకున్నానని చెప్పి నాకు అపవాదొద్దు, లోపలికి వెళ్ళు, అరే విశ్వ నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళు అని అంటే, ఏంట్రా ఎక్కడికి వస్తున్నావు, మీద మీదకి వస్తున్నావేంట్రా అని చెప్పని అంటూ ఉంటే, భర్తనే గౌరవం కూడా లేకుండా ఏం పెంపకం పెంచారా మీరు? బావుంది, రామరాజుగారి పెంపకం చాలా గొప్పగా ఉంటుందనుకున్నా, ఎంత గొప్పగా ఉందో అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అంటే, అసలు ఇదంతా ఏంటమూల్య, ఎందుకు ఇంత చేసినట్టు నువ్వు, ఎవరిని అనిపించడానికి చేసినట్టు అని అంటూ ఇక చందు మాట్లాడుతూ ఉంటే, ఏయ్ మీ గొడవేంటి ఇక్కడ, ఏ పోవే నువ్వు లోపలికి అని చెప్పేసేసి భద్రావతి కసిరి కొడుతుంది. అమూల్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక చందు అయితే ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పని అంటూ ఉంటే, అయితే వెళ్ళి ముందు నీ పెళ్ళాన్ని పట్టుకోరా, ఇదంతా నడిపింది నీ పెళ్ళామే, 10 లక్షలిచ్చాం, ఆ డబ్బు తీసుకొని జాగ్రత్తగా నీ అప్పు తీర్చుకోవడానికి నీకు ఇచ్చి మాకు చేసి పెట్టింది ఏంటో తెలుసా? విశ్వక్కి అమూల్య పడిపోయేలా చేసింది. అమూల్యకి విశ్వక్కి మధ్య వారధిగా నుంచుంది. వాళ్ళిద్దరికి మధ్య మాటలు మోసింది. ఈ కథ అంతా నడిపింది. అంతెందుకు, విశ్వగ్గాడు నీ చెల్లెల్ని కిడ్నాప్ చేయటానికి తీసుకెళ్ళటానికి దాన్ని బయటికి తీసుకొచ్చిందే నీ పెళ్ళాంరా అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. ఏ భద్రావతి, అనవసరంగా నువ్వు నా భార్య అని అంటున్నావు అంటే దాన్ని అనాల్సిన అవసరం నాకేంట్రా? అదేమన్నా నా చుట్టపుదా వియ్యపుదా? చేసిందంతా అదే. వాళ్ళకి డబ్బులు కావాల్సి వచ్చాయి. నువ్వు 10 లక్షల రూపాయలు సేటుకు కట్టాలి కదా, ఆ టైంలో వాళ్ళ దగ్గర డబ్బులు లేక సతమతమవుతూ ఉంటే ఈ ఆఫర్ ఇచ్చాను. దానికి సరేనని చెప్పేసేసి అమూల్యని విశ్వక్కి ప్రేమలో పడిపోయేలా చేస్తానని చెప్పి మాటిచ్చి ఆ డబ్బు తీసుకుంది వాళ్ళమ్మ. ఆ డబ్బులు తెచ్చి అల్లుడు గారు అంటూ మీ చేతిలో పెడితే మేమిచ్చిన ముష్టి డబ్బులతో నువ్వు నీ అప్పు తీర్చుకున్నావు. ఆ తరువాత అమూల్యని తీసుకొచ్చి విశ్వక్ అప్ప చెప్పింది నీ పెళ్ళాం. ఒక రకంగా నీ చెల్లెలి జీవితం నాశనం అవటానికి కారణం నువ్వేరా చందు అని చెప్పని అంటుంది భద్రావతి. ఒక్కసారిగా చాలా కోపంతో ఊగిపోతాడు చందు. వల్లి ఇంత పనిచేస్తావా అని చెప్పేసి అంటూ గబగబా ఇక హాస్పిటల్కి వెళ్తాడు. ఇక నర్మద, ఏంటి బల్లెక్క వెళ్ళి టేబుల్ కింద కూర్చున్నావెందుకు అని అనేసరికి, అబే అదేం లేదు, ఇక్కడ పిన్నిస్ పాప నాది, పిన్నిస్ తీసుకుంటున్నాను అంతే అని చెప్పని అంటూ ఉండగానే ఇక ముందు అక్కడి నుంచి బయటికి రా, చూడటానికి చండాలంగా ఉంది అంటుంది నర్మద. అలాగే వచ్చేసేసానులే అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు ఎడ్సెల్లి ఇక్కడికొచ్చావు నర్మదా అని చెప్పని అంటుంది. నువ్వంత సాగది అక్కర్లేదులే అక్క, నువ్విక్కడేం చేస్తున్నావా అని చెప్పని వచ్చాను. అక్కడ మామయ్య గారికి ఏమవుతుందో ఏంటో అని చెప్పి అత్తయ్య అంత కంగారు పడుతుంటే పెద్ద కోడలిగా ఓదార్చాల్సింది పోయి నేను పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అని గుండెలు బాదుకోవడానికే తప్ప పెద్ద కోడలుగా నుంచోటానికి ఎందుకు పనికిరాను అని చెప్పి నిరూపించుకుంటున్నావు అనమాట అని అంటే నేనేటి చేశాను అని చెప్పని అంటుంది. వచ్చి ఇక్కడ టిఫిన్ మెక్కుతున్నావు కదా అని నర్మద అంటూ ఉండగానే చందు బండొచ్చి ఆగుతుంది. ఇక చందు గబగబా హోటల్లోకి వస్తాడు. వచ్చి ఏంటి నర్మదా ఇక్కడ అని అంటే, ఏమి లేదు బావగారు, వాళ్ళు టిఫిన్ తింటున్నారు, త్వరగా రమ్మని చెప్తున్నాను అంతే అనగానే, తిన్నివు నర్మదా తిననివ్వు అంటూ ఉండగానే ఈలోపు ధీరజ్ వెనకాలే వస్తాడు.
అన్నయ్య ఇప్పుడేం మాట్లాడుకు, తర్వాత మాట్లాడుకుందామంటే ఏంట్రా మాట్లాడేది అంటే నేను అక్కడికి వచ్చాను, మొత్తం చూశాను, తర్వాత మాట్లాడుకుందాం అంటూ ఉంటే తర్వాత దాకా టైం లేదురా, అక్కడ నాన్నకి తర్వాత టైం ఏమి ఇవ్వట్లేదు అని అంటూ ఏంటి వల్లి గారు అని అంటాడు చందు. అదేంటి బా అలా అంటావు వల్లి గారు అని చెప్పేసి అని అనగానే, అదే చెప్పండి వల్లి గారు, 10 లక్షల రూపాయలు తీసుకుని మా చెల్లెల్ని ఆ విశ్వగ్గాడికి అమ్మేశారు కదా అనగానే, బావగారు ఏం మాట్లాడుతున్నారు అంటుంది నర్మద. ఏం మాట్లాడుతున్నానా, ఇదిగో ఈ మహాతల్లి చేసిందే మాట్లాడుతున్నానమ్మా. ఇది వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర, ఆ విశ్వగ్గాడోళ్ళ దగ్గర 10 లక్షలు తీసుకొని చక్కగా ఆ డబ్బులు తీసుకొచ్చి నేను అప్పు తీర్చుకోటానికి ఇచ్చిందమ్మా. వాళ్ళ ఓడలు బళ్ళు అంటూ చెప్పిన కథల్ని నమ్మి నిజమే కావచ్చు అనుకుని నేను ఆ డబ్బు తీసుకుని అప్పు తీర్చుకున్నాను. కానీ చివరాఖరికి చేసిందేంటో తెలుసా? ఆ విశ్వక్గాడికి అమూల్యకు పెళ్లి జరిగేలా చేసింది. అమూల్యని విశ్వక్గాడు ఎత్తుకుపోవటానికి ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లేలా చేసింది కూడా ఇదే అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఇక ఏలోపు ధీరజ్ అయితే సరే అన్నయ్య తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు వదిలేసేయ్ అంటూ ఇంటికి తీసుకెళ్లిపోదామని ప్రయత్నించినా చందు రాడు. ఇదే చెప్తున్నాను, హాస్పిటల్ నుంచి మా నాన్న ఇంటికొచ్చేలోపు నీ పెట్టే బేడా సర్దుకుని నీ సరంజామా మొత్తం తీసుకుని వెళ్ళిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటే ధీరజ్ వెంటనే, అన్నయ్య ఏ ఉద్దేశంతో భద్రావతి ఈ టైంలో ఈ నిజాన్ని బయట పెట్టిందో నీకు అర్థమైందా? ఇప్పుడు వదిన వెళ్ళిపోతే అప్పుడు గుండె పగిలేలా నాన్న ఇంకా ఏడవాలి అని చెప్పి నువ్వు ఈ టైంలో సంయమనం పాటించి వదినకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్దు గాని ఇంట్లోంచి పంపించేసే పనులు మాత్రం పెట్టకు అంటాడు ధీరజ్. సరేరా, నువ్వన్నది కూడా వాస్తవమే. ఆ భద్రావతి కూడా అదే మాట అంది. మీ నాన్న గుండె పగిలి చావటానికి నీ కాపురం కూడా ఒక కారణం కావాలి అంది. అలా అవ్వనివ్వను. లేని ప్రేమను వాళ్ల ముందు నటించనన్నా నటిస్తాను తప్ప దీన్ని బయటకు పంపించి నా తండ్రిని నేను కోల్పోను అంటూ చందు వల్లి చెంప చెల్లు చెల్లును పగలగొట్టి, ఇప్పుడే చెప్తున్నాను, నలుగురిలో మాత్రమే నువ్వు నాకు భార్యవు, నేను నీకు భర్తను. ఆ గదిలో నీ ముఖం నేను చూడను, చూపించే ప్రయత్నం కూడా నువ్వు చేయకు, అర్థమైందా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వల్లి ఇక అయిపోయింది అమ్మా, నా కాపురం సర్వనాశనం అయిపోయింది. దానికి హెల్పింగ్ చేసేసినందుకు అది నాకు ఎలాంటి హెల్పింగ్ చేసిందో చూసినావా అమ్మా అని చెప్పని ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.